మాఘమాసం వచ్చిందంటే చాలు warangal జిల్లాలోని తాడ్వాయి మండలం యావత్తు జనసంద్రంగా మారిపోతుంది. మిగిలిన రోజుల్లో నిశ్శబ్దంగా ఉండే అక్కడి మేడారం ప్రాంతం దేవతలు పూనినట్లుగా ఒక్కసారిగా హోరెత్తిపోతుంది. ఏటా మాఘమాసంలో నాలుగు రోజుల పాటు జరిగే ఆ సమ్మక్క సారక్క జాతర ఇప్పుడు మొదలైంది. కన్నపల్లిలో కొలువైన saralamma ను మేడారానికి తీసుకురావడంతో ఈ జాతర ఆరంభమవుతుంది. సమ్మక్క అంటే ఎవరో ఆషామాషి మనిషి కాదు, girijanulu తమ గుండెల్లో గుడి కట్టుకుని కొలుచుకునే దేవత. వారి కోసం ప్రాణాలను సైతం అర్పించిన ధీర వనిత. సమ్మక్క సారక్క కథ ఈనాటిది కాదు, దాదాపు ఏడు వందల సంవత్సరాల నాటి కథ ఇది. పదమూడవ శతాబ్దంలో కరువు కాటకాలతో అల్లాడుతున్న మేడారం ప్రాంత ప్రజలని ఆదుకునేందుకు అవతరించిన దేవతగా సమ్మక్కను భావిస్తారు. సమ్మక్క తల్లిదండ్రులు ఎవరో తెలియదు. ఒకసారి అక్కడి కోయదొరలు వేటకు వెళ్ళినప్పుడు ఒక పుట్ట మీద కేరింతలు కొడుతూ కనిపించిన పాపకే సమ్మక్క అని పేరు పెట్టి పెంచుకున్నారు. సమ్మక్క వారికి పుట్ట మీద కనిపించే సమయంలో చుట్టూ పులులు, సింహాలు ఆమెకు రక్షణగా నిలవడం చూసి ఆమెను దైవాంశ సంభూతురాలుగా భావించారు. కన్నీరు సైతం ఎండిన కరువులో తమకు తోడుగా నిలిచేందుకు వచ్చిన దేవతగా ఆమెను కొలుచుకున్నారు. సమ్మక్క హస్తవాసి వారి నమ్మకాన్ని తరచూ రుజువు చేసింది. ఆమె చేత్తో ఆకుపసరు ఇస్తే ఎలాంటి రోగమైనా ఇట్టే నయమైపోయేదట. సమ్మక్కకి యుక్త వయసు రాగానే ఆమెను మేడారాన్ని పాలించే పగిడిద్దరాజుకు ఇచ్చి ఘనంగా వివాహం చేశారు. వారి వైవాహిక జీవితం ఒక అందమైన జానపద కథలా సాగిపోయింది. వారిరువురికి jampanna, సారక్క, నాగులమ్మ అని ముగ్గురు పిల్లలు పుట్టారు. ప్రతి కథలోనూ ఉన్నట్లే వారి జీవితంలోనూ కూడా అనుకోని మలుపులు మొదలయ్యాయి. కొన్నాళ్లుగా సుభిక్షంగా ఉంటున్న మేడారం మళ్ళీ కరువు కోరల్లో చిక్కుకుపోయింది. మరోవైపు ఏటా తనకి కట్టాల్సిన కప్పాన్ని పంపమంటూ ఓరుగల్లు రాజైన ప్రతాపరుద్రుని నుంచి కబురు మీద కబురు రాసాగింది. కరువు వల్ల తాను కప్పాన్ని కట్టలేనని పగిడిద్ద రాజు ఎంతగా వేడుకున్నా లాభం లేకపోయింది. పగిడిద్ద రాజును ప్రతాపరుద్రుడు పరిహసించడమే కాకుండా కప్పం కట్టలేకపోతే పోరు తప్పదని హెచ్చరించాడు. ఇక మేడారం ప్రజలకు రణం తప్ప మరో మార్గం లేకపోయింది. ఒక పక్క కాకతీయ సైన్యం వేలకు వేలుగా తరలివస్తుంది. వారికి తోడు బలమైన ఆయుధాలు, గుర్రాలు, ఏనుగులు వెంట ఉన్నాయి.
ఇటు చూస్తేనేమో మేడారం ప్రజలకి బాణాలు, మొండి కత్తులే ఆయుధాలుగా ఉన్నాయి. ప్రాణాలు పోవడం ఖాయమని తెలిసిన ధీరులుగా పోరును సలిపారు మేడారం ప్రజలు. కాకతీయ సైన్యం వందలు వందలుగా పగిడిద్దరాజు మీద పడుతుంటే సైన్యం ముందు పగిడిద్దరాజు నిలవలేకపోయాడు. ఒంటి నిండా గాయాలతో కన్నుమూశాడు. భర్త మరణ వార్త వినగానే సారక్క తన పిల్లలు అల్లుడు గోవిందరాజుతో కలిసి యుద్ధంలోకి దూకింది. సమ్మక్క సాహసం ముందు సైనికులెవ్వరూ నిలవలేకపోతున్నారు. నిదానంగా కాకతీయులు ఒక్కో అడుగు వెనక్కి వేయవలసి వస్తుంది. ఇక ఆమెకి సారలమ్మ కూడా తోడవంతో వారి విజయం ఖాయంగా తోచింది. దాంతో శత్రు సైన్యం కుట్రలను ఆశ్రయించింది. వేలాది మంది సైనికులు ఒక్కసారిగా సమ్మక్క సారలమ్మ మీద విరుచుకుపడ్డారు. మరికొందరు చాటు నుంచి బాణాలతో ఎక్కుపెట్టారు. వెన్నుపోట్లతో సమ్మక్క సారలమ్మ దేహాలు తూట్లు పడిపోయాయి. సారక్క అక్కడికక్కడే ప్రాణాలు విడిచింది. సమ్మక్క మాత్రం నడుచుకుంటూ చిలకలగుట్ట అనే ప్రాంతానికి వెళ్ళింది. ఒకప్పుడు ఆయన పసిపాపగా కనిపించిన ప్రాంతం అదే. సారక్కను వెంబడిస్తూ వెళ్ళిన వారికి ఆమె అగుపించలేదు సరికదా, బదులుగా ఒక చెట్టు కింద కుంకుమ భరణే కనిపించింది. సమ్మక్కే ఆ కుంకుమ భరణిగా మారిపోయిందని భక్తులు నమ్మకం. ఇది జరిగి వందల సంవత్సరాలు గడుస్తున్న ఆమె తమ పసుపు కుంకుమలను కాపాడుతూ, కోరిన సంతానాన్ని ప్రసాదిస్తూ, రోగాలను నయం చేస్తూ దయచూపుతుందని విశ్వాసం. ఇదే సమ్మక్క సారక్క జాతర వెనుక ఉన్న అసలు కథ.